క్రైస్తవులకు దేవుడు ఇచ్చిన వాగ్దానములు ఏవి? మాకు అత్యంత సన్నిహితులైన LOVE GOSPEL వీక్షకులకు శుభవందనాలు. పరలోకానికి ఏకైక మార్గము యేసుక్రీస్తు. గడిచిపోతే తిరిగిరాని అమూల్యమైన సమయమును ఇలా వాక్య ధ్యానము కొరకై సద్వినియోగము చేసుకుంటున్న మీకు నా వందనాలు. ప్రతి సంవత్సరము డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖున లేదా జనవరి ఒకటి తారీఖున క్రైస్తవులకు గుర్తు వచ్చేది ఏంటంటే వాగ్దానములు, ప్రామిసెస్. సంవత్సరం అంతా సంఘానికి రాకపోయినా డిసెంబర్ ముప్పై ఒకటిన మాత్రం ప్రతి ఒక్కరూ తప్పకుండా సన్నిధికి వచ్చేస్తారు, ఆలయానికి వచ్చేస్తారు. లేదా జనవరి ఒకటో తారీఖున పరిగెట్టుకుంటూ వస్తారు. ఎందుకంటే జనవరి ఒకటో తారీఖున డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున ప్రత్యేకత ఏంటి అని అంటే మిగిలిన రోజుల్లో ఏ రోజు దొరకనటువంటిది ఆ రోజు దొరుకుతుంది. అదే ఏంటి? వాగ్దానములు, ప్రామిసెస్. ఈ దినాన వారి యొక్క సంఘ సహవాసములో కూడుకొని పన్నెండు అవ్వగానే లేదా ఆరాధన అవ్వగానే వాగ్దానాలు ఇస్తారంటే న్యూ ఇయర్ ఎంటర్ అవ్వగానే వాగ్దానాలు, ప్రామిసెస్ ఇవ్వడం ప్రారంభిస్తారు. కనుక దేవుడు నాకు ఈ సంవత్సరమునకు తగిన వాగ్దానం ఇచ్చాడు అని నమ్ముతారు. బైబిల్లో వ్రాయబడిన మాటలు వాగ్దానాలుగా పంచటం, వీటినే సంవత్సరమునకు తగిన వాగ్దానముగా విశ్వాసులు ఒక పద్ధతిగా తీసుకోవటం క్రైస్తవ సమాజంలో చూస్తున్నాం. జరుగుతున్న ఈ వాగ్దానాల పద్ధతి ఎంతవరకు బైబిల్ ప్రకారం జరుగుతుంది అని ఆలోచించాలి. క్రైస్తవులైన వారు ప్రతీదీ కూడా బైబిల్లో ఉండి తీరాలి, లేదా బైబిల్లో చేసిన ప్రతి దాన్ని బట్టి దేవునికి సంతోషాన్ని లేదా దేవునికి మహిమను కలిగించేదిగా, దేవునికి ఘనపరిచేదిగా ఉండాలి. అయితే బైబిల్లో లేనిది చేయటం వలన లేదా ఘనపరచలేనిది చేయటం వలన, అసహ్యపరిచేటువంటిది లేదా అవమానపరిచేటువంటిది చేయటం వలన అటు మనకు మనమే హాని చేసుకుంటూ ఇటు దేవునికి బాధను కలిగిస్తూ ఉంటాం. బైబిల్ ఆదికాండం మొదటి అధ్యాయంలో మొదటి వచనం నుండి చివరి పుస్తకము ప్రకటన గ్రంథంలోని చివరి అధ్యాయంలో చివరి వచనం వరకు ఎక్కడా కూడా సంవత్సరమునకు సరిపడ వాగ్దానం నీకే ఇస్తున్నాను, నీకే చెందినదని దేవుడు ఎక్కడ చెప్పినట్టు ఒక్క వచనం కూడా లేదు. బైబిల్లో ఇజ్రాయేలీల కొరకు చేసిన వాగ్దానము మరియు క్రైస్తవుల కొరకు చేసిన వాగ్దానాలు చాలా ఉన్నాయి. అనగా క్రీస్తుకు పూర్వం దేవుని పిల్లలుగా పిలువబడ్డ ఇజ్రాయేలీల జీవితాలలో దేవుడు చేసిన వాగ్దానాలు మరియు యేసుక్రీస్తు భూమి మీదకు వచ్చిన తర్వాత అనగా కొత్త నిబంధన కాలంలో క్రైస్తవులుగా పిలువబడుతున్న మనకు దేవుడు చేసిన వాగ్దానాలు ఉన్నాయి అని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. బైబిల్ను ఒక క్రమమైన పద్ధతిలో ధ్యానిస్తేనే గాని సరిగా అర్థం కాదు. ఇప్పటికీ కూడా కొన్ని కొన్ని విషయాలు అర్థం కాని విషయాలు చాలామందికి సందేహాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఏదైనా ఒక వచనం చదువుతున్నప్పుడు మొట్టమొదటిగా ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరి గురించి మాట్లాడుతున్నారు, మూడోది చదువుతున్న వచనము పాత నిబంధనలోదా క్రొత్త నిబంధనలోదా, ఏ సందర్భమును గురించి మాట్లాడుతున్నారు, ఇది ఇజ్రాయేలీలకు చెప్పబడిందా లేదా క్రైస్తవులకు చెప్పబడిందా, ఇలా బైబిల్ను ఎంతో పరిశోధనలతో పరిశోధనతో ధ్యానించితేనే తప్ప అందులోని సారాంశాన్ని భావాన్ని గ్రహించడం ఇబ్బంది మనకు. మొట్టమొదట ఇజ్రాయేలీలకు సంబంధించిన వాగ్దానాలు ఏంటి, క్రైస్తవులైన మనకు దేవుడు చేసిన వాగ్దానాలు ఏంటి అనే వాటిపై దృష్టి చేయాలి, వాటి గురించి తెలుసుకోవాలి. డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున తీసుకుంటున్న వాగ్దానాలు ఎక్కువ శాతం పాత నిబంధన నుండే తీసుకుంటున్నారు, ఎక్కువ శాతం పాత నిబంధనలో. మరి ఎవరు ఎవరికి రాశారు, ఎందుకొరకు రాశారు అనేది ఆ వా అది వాక్యమా లేదా వాగ్దానమా అనే తేడా మనం గమనించాలి. దేవుడు ఏదైనా ఇస్తాను అని చెప్పే మాటయే వాగ్దానం.
దేవుడు చెప్పాలనుకున్నదే వాక్యం. ఇస్తాను అనేది వాగ్దానము, దేవుడు చెప్పేది వాక్యం. అనగా దేవుడు మనకు తెలియజేయాలనుకున్నది వాక్యం అయితే ఆ దేవుడు మనకు ఇస్తానని ముందుగా తెలియజేసేది వాగ్దానం. మొదటి శతాబ్దంలో రోమాపట్టణంలో ఉన్న క్రైస్తవులను ఉద్దేశించి వ్రాస్తున్నటువంటి మాటలను చూస్తే రోమాపత్రిక తొమ్మిదవ అధ్యాయం నాలుగో లేఖనం, వీరు ఇశ్రాయేలీయులు దత్తపుత్రత్వమును మహిమయు నిబంధనలను ధర్మశాస్త్ర ప్రధానమును ఆచనాచారములను వాగ్దానములను వీరివి. రోమాపట్టణంలో ఉంటున్న క్రైస్తవులు పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలీల కొరకు ఇవ్వబడినటువంటి వాగ్దానములు ధర్మశాస్త్రములు మావి అని తలంచినప్పుడు కాదు, అవి ఇశ్రాయేలీలవి అని చెబుతున్న సందర్భం అది. పాత నిబంధన గ్రంథంలో దేవుడు ఇశ్రాయేలీలకు ఏర్పాటు చేసుకునుట చేత తాను దేవుడని తన పిల్లలకు నమ్మకము కలుగుటకు కొన్ని వాగ్దానాలు చేశాడు. మనం బైబిల్ ధ్యానిస్తున్నప్పుడు ఏది వాక్యమో ఏది వాగ్దానమో, ఎవరు ఎవరికి రాయబడిందో, ఎవరు ఎవరి కొరకు వ్రాయించబడ్డాయి అని గ్రహించాలి. బైబిల్లో ఉన్న వాగ్దానాలు రెండు రకాలు. పాత నిబంధనలో ఉన్న వాగ్దానాలు ఒకటి, కొత్త నిబంధనలో ఉన్న వాగ్దానాలు రెండు. పాత నిబంధనలో ఉన్న కొన్ని వాగ్దానాలు ఒకే వ్యక్తికి ఇచ్చిన వాగ్దానాలుగా చూస్తున్నాం మనము. ఆ సందర్భ వచనములు ఎప్పుడు చదివినా అది ఆ వ్యక్తికే అని గ్రహించాలి. ఉదాహరణకి ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం పదో లేఖనం చూడండి. అందుకు ఆయన, మీదికి నీ కాలమున నీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చేదను, అప్పుడు నీ భార్య అయిన శారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పెను. దేవుడు అబ్రహాముతో శారాకు కలుగు వాగ్దానము గురించి చెబుతున్నాడు. పై వాగ్దానము అబ్రహాము అనే వ్యక్తికి మాత్రమే చేశాడు. ఈ వచనము మనం ఎన్నిసార్లు చదివినా అది అబ్రహామునకు వర్ణించే వాగ్దానమని గ్రహించాలి. ఈ వచనమును డిసెంబర్ ముప్పై ఒకటవ దినాన్న ఒక వాగ్దానముగా రాసి ఇస్తే అది మంచి పద్ధతేనా? ఇక మరొక విషయం ఏంటంటే, పాత నిబంధనలో ఉన్న కొన్ని వాగ్దానాలు ఒకే వ్యక్తికి కాకుండా ఒక జనాంగాలకు ఇచ్చిన వాగ్దానాలు కూడా చూస్తున్నాం. కనాను దేశాన్ని ఇస్తానని వాగ్దానం చేశాడు. అలాగే పాత నిబంధనలో ఉన్న కొన్ని వాగ్దానాలు ప్రపంచ ప్రజలందరికీ ఇచ్చిన వాగ్దానాలుగా చూస్తున్నాం. భవిష్యత్తులో యేసుక్రీస్తు వస్తాడని ప్రపంచ ప్రజలందరికీ తెలియచేసే వాగ్దానాలు ఇవి. ఇటువంటి వాగ్దానాలలో ఒక సమయము నుండి మరొక సమయము వరకు మాత్రమే ఉండే వాగ్దానాలు కూడా ఉన్నాయి. బైబిల్ ధ్యానించేటప్పుడు ఏ వాగ్దానాలు ఎవరికి ఏ సందర్భంలో ఎవరికి ఎందుకు ఇచ్చారు, అసలు మనకు వర్తిస్తాయా లేదా అని గ్రహించుకోవాలి. ఆయా ప్రాంతాలలో ఆయా తరాలలో ఆయా వ్యక్తులు ఇచ్చినటువంటి వాగ్దానాలను డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున ఇస్తున్నారు అంటే అది ఎంత వివేకమో ఆలోచించాలి. పాత నిబంధనను రెండు భాగాలుగా విభజించి ఆలోచిస్తే, పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి రాక మునుపు చేసిన వాగ్దానాలన్నీ కూడా పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి వచ్చిన తర్వాత నెరవేర్చబడ్డాయి. అలాగే యేసుక్రీస్తు యొక్క పుట్టుకతో తండ్రి చేసిన వాగ్దానాలన్నీ నెరవేర్చబడ్డాయి. అలా వాగ్దానాలన్నీ పరిశీలిస్తే ఆయా వ్యక్తులతో ఇజ్రాయేలీలతో చేశాడు.
వాగ్దానాలన్నిటినీ వాగ్దానాలుగా దేవుడు ఇచ్చి ఆ తర్వాత కాలంలో నెరవేరినట్టుగా ఇంతవరకు గల పై వివరణలో మనం తెలుసుకున్నాం. యేసుక్రీస్తును భూమి మీదకు పంపిన తర్వాత ఇజ్రాయేలీలకు మిగిలిపోయిన వాగ్దానాలు అంటూ ఏముంటాయి? ఏమీ ఉండవు. ఎంతవరకు దేవుడు ఇజ్రాయేలీలకు ఇచ్చిన వాగ్దానాలు ఏంటో తెలుసుకున్నాం. అయితే దేవుడు క్రైస్తవులైన మనకు అనగా నేడు సర్వమానవాళికి ఏ వాగ్దానం ఇచ్చాడో చూద్దాం. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదో లేఖనము, మీరు మారుమనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనే వరము పొందుతారు. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ అనగా ప్రభువైన మన దేవుని తన యొద్దకు పిలిచిన ప్రతి ఒక్కరికి చెందుతుంది అని చెప్తున్నారు. ఎవరైతే మారు మనసు పొంది చేసిన పాపాలకు క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుతాడో వారకు ఇచ్చేటువంటి వాగ్దానమే పరిశుద్ధాత్మ. ఎప్పుడైతే బాప్తీసం తీసుకుంటామో పరిశుద్ధాత్మ అనుగ్రహించుట వలన ఈ వాగ్దానము నెరవేరుస్తాడు. ఇది దేవుడు క్రైస్తవులకు చేసిన వాగ్దానం. మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఐదో వచనం చూస్తే, నిత్య జీవము అనుగ్రహింతుననున్నదియే ఆయన తానే మనకు చేసిన వాగ్దానము. నిత్య జీవం అనేటువంటి వాగ్దానం మనకిచ్చాడు. ఇది దేవుడు క్రైస్తవులకు చేసినటువంటి వాగ్దానం. అలాగే మార్కు సువార్త ఏడో అధ్యాయం ఏడో లేఖనం చూడండి. మీరు దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి మనుషుల పారంపర్యానుసారములు గైకొనుచున్నారు. పరిశుద్ధాత్మ పరలోకమును వాగ్దానములు ప్రతి క్రైస్తవునికి దేవుడు ఇదివరకే ఇచ్చాడని గ్రహించండి. పరిశుద్ధాత్మ పరలోకము అనేటువంటి వాగ్దానాలు మనకి ఇదివరకే ఇచ్చాడు దేవుడు. మనుషులు పెట్టిన పారంపర్యానుసారములపై దృష్టి పెట్టకుండా సత్యమైన వాక్యానుసారమైన వాటిపై దృష్టి పెట్టండి అనే లేఖనంలో మనం చదువుతాం. కాబట్టి ఇటు రీతిగా నిత్యజీవము, పరలోకము, పరిశుద్ధాత్మ ఈ విధంగా అనేక వాగ్దానాలు దేవుడు మనకి ఇచ్చాడు. ఆ వాగ్దానం మనం విడిచిపెట్టి ముప్పై ఒకటవ తారీఖుని తీసుకునేటువంటి వాగ్దానంలో ఏముంటుంది నీకు? సండే స్కూల్లో చిన్నపిల్లలకి అలవాటు చేసినట్లు మనము కూడా అట్టి రీతిగానే ఒక నమ్మకం కింద ఆ వాగ్దానాన్ని వినియోగించుకుంటా ఏ రీతిగా మంచిదవుతుందో చెప్పండి. ఇంకా కొన్ని సంఘాల్లో అయితే కోరుకుని ఏరుకుని తీసుకునేటువంటి వాగ్దానాలు కూడా ఉంటాయి. అంటే మనకు కావలసిన వాగ్దానం మనం ఏరుకుని తీర్చుకోవాలా? సంవత్సరానికి ఒకసారి చూసేటువంటి వాగ్దానం కాదమ్మా ఇది. రోజు ప్రతిదినము అనుదినము కూడా వాక్య ధ్యానం చేస్తూ ఉండే వాళ్ళకి దేవుడు ఎప్పుడూ ఇస్తూనే ఉంటాడు. అనుదినము వాక్య ధ్యానం చేయాలి. అనుదినము వాక్యము జీవాహారం మనం భుజించాలి. అది మన జీవితాల్లో నెరవేర్చాలి. దేవుడు చెప్పిన ప్రతి మాట మన జీవితాల్లో లక్ష్యం చేయాలి. అలా కాకుండా మొక్కుబడి వాక్యాలు కాదు. ఒకటి రెండు వచనాలు నీ సంవత్సరం అంతా నీ జీవితాన్ని మారుస్తే నీ జీవితాన్ని నిలబెడతాయని కాదండి. వాక్యం అంతా మనకిచ్చాడు దేవుడు. వాక్యం మనల్ని నిలబెడుతుంది, వాక్యం మనల్ని శుద్ధి చేస్తుంది, వాక్యం మన జీవితానికి గమ్యాన్ని చేకూరుస్తుంది. సరే, కొత్త సంవత్సరంలో ప్రవేశపెట్టాం, మంచి వాగ్దానంతో మంచి వాక్యంతో ప్రవేశించాలి, మంచి వాక్యము నెరవేర్చాలి అనుకుంటున్నారు. ఆ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చాలి, మీరు సంకల్పించుకోవాలి, మీరు అట్టి రీతిగా నడుచుకోవాలనుకోవడంలో తప్పేం లేదు, నడవండి. కానీ వాక్యం అంటే ఆ ఒక్క వచనం కాదని గమనించండి. ఏ పని చేసినా దేవునికి మహిమ తెస్తుందా లేదా అని ఆలోచించి చేయండి. ఇలా మనుషులు తయారు చేసినటువంటి ఆచారాలపై దృష్టి పెట్టకుండా సత్యమైన వాక్యానుసారమైన వాటిపై దృష్టి పెట్టండి. ఆ రీతిగా నడుచుకోవాలి. అటు ధన్యత కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.